నటసామ్రాటి ఏఎన్ఆర్ అందాల నటి శ్రీదేవి సహజ నటి జయసుధ మురళీమోహన్ మోహన్ బాబు కవిత నిర్మలమ్మ మాస్టర్ హరీష్ ప్రధాన పాత్రదారులుగా దర్శకరత్న దాసరి నారాయణరావు తెరకెక్కించిన చిత్రం ప్రేమాభిషేకం చక్రవర్తి సంగీతం అందించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఫిబ్రవరి పద్దెనిమిదిన విడుదలై సంచలన విజయం సాధించింది అఫీషియల్ యాడ్ ప్రకారం ప్రేమాభిషేకం ముప్పై కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అన్నపూర్ణ గుంటూరు శ్రీ విజయ టాకీస్ విశాఖపట్నం శ్రీ వెంకటేశ్వర టాకీస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ రాజమండ్రి అశోక్ మహల్ నెల్లూరు కిరణ్ థియేటర్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏలూరు శ్రీ కల్పనా థియేటర్ విజయనగరం మినర్వా టాకీస్ మచిలీపట్నం శ్రీ వెంకటేశ్వర టాకీస్ భీమవరం శ్రీ లక్ష్మీ టాకీస్ గుడివాడ భాస్కర్ టాకీస్ ఒంగోలు శ్రీనివాస టాకీస్ తణుకు శ్రీ వెంకటరామయ్య టాకీస్ శ్రీకాకుళం శ్రీ సీతారామ టాకీస్ చీరాల భవానీ థియేటర్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ అనకాపల్లి శ్రీ రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం ఏసీ సికింద్రాబాద్ అంజలి థియేటర్ వరంగల్ దుర్గా కళామందిర్ ఖమ్మం వినోద డీలక్స్ తిరుపతి ఐఎస్ మహల్ చిత్తూరు శ్రీనివాస టాకీస్ కర్నూలు నట్రాజ్ కడప రహత్ టాకీస్ భల్లారి శ్రీ రాజరాజేశ్వరి అనంతపూర్ శాంతి ప్రొద్దుటూరు రానక్ పిక్చర్ ప్యాలెస్ ఆదోని నిర్మల్ టాకీస్